మమ్మీ ఏం చేస్తున్నావా?
నేనా మనం ఛానల్ చూస్తున్నాను. నేను చెట్లు వీడియో తీసాను కదా, అది ఎలా వచ్చింది ఏందని చూస్తున్నా.
హ్మ్. అవునా? అదే ఈరోజు సండే కదా, అందువల్ల నేనైతే పన్నీర్ తీసుకొచ్చాను. ఈ పన్నీర్తో ఏమైనా స్పెషల్ చేసి పెట్టమే.
పన్నీర్తోనా?
హ్మ్.
సరే, పన్నీరు capsicum curry చేస్తాను.
ఆ,
దీంట్లో కాంబినేషన్ chapati చేస్తాను.
ఆ, సరే.
chapati మెత్తగా ఎలా రావాలనేది మన సబ్స్క్రైబర్లకి టిప్ ఉంది చెప్తానండి.
హ్మ్.
అందరికి కొంచెం గట్టిగా వస్తుంటాయి అంటారు కదా, ఇవి చల్లారినా 2-3 గంటలైనా మెత్తగా స్మూత్గా ఎలా ఉండాలనేది నేను చూపిస్తాను.
హ్మ్.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్కి స్వాగతం అండి, శ్రీ కామాక్షి ఛానల్కి welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలకైతే వెళ్ళిపోదాం. చూడండి, నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి. మేము నలుగురం కాబట్టి నలుగురికి సరిపడా చేసుకుంటున్నాను. చూడండి, వేసుకొని దీంట్లో ఇలా చేసుకోవాలండి. ఇలా చేసేసుకొని ఇప్పుడు మనం దీంట్లో తగినంత సాల్ట్ వేసుకున్నామండి. మనకి దీనికి సరిపడా సాల్ట్.
ఎంత తీసుకున్నావు మీ గోధుమపిండి?
గోధుమ పిండి సుమారు 350 గ్రాములు ఉంటుంది.
హ్మ్. 350 గ్రాములా? హ్మ్.
ఇది హాఫ్ కిలో ప్యాకెట్ కదా, చూపిండి, హాఫ్ కిలో ప్యాకెట్ కదా, 150 గ్రాములు ఉంచేసాను.
హ్మ్. ఆ, ఆ.
350 గ్రాములు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం దీన్ని బాగా ఒకసారి కలిపేసుకొని
హ్మ్. హ్మ్.
ఇలా చేసుకొని మళ్ళీ దీంట్లో నేను చెప్పాను కదా, మెత్తగా రావాలంటే మనం పాలు పోయాల్సిన అవసరం లేదు, వేడి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, ఏం లేదండి. చాలామంది పాలు పోస్తారు, వేడి నీళ్ళు పోస్తారు, మెత్తగా ఉండడానికి అవసరమే లేదు. నేను చెప్పినట్టు చేయండి. ఇదిగోండి చూడండి, నేను చూపిస్తున్నాను ఇక్కడ మీకు. ఇదిగోండి నెయ్యి ఒక్క స్పూన్ అండి, ఎక్కువ అవసరం లేదు. ఒక్క స్పూన్ వేసుకునేసేసి ఇలా బాగా మనం పిండిని కలుపుకోవాలండి. ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా బాగా మాలిష్ చేసుకోవాలి పిండిని. అప్పుడే మనకి chapati మెత్తగా ఉంటుంది. మనకి కాల్చేటప్పుడు కూడా పెద్ద నూనె కూడా పట్టదండి, అంత స్మూత్గా ఉంటుంది. చూడండి, ఇలా మాలిష్ చేసుకున్నట్టు అనుకున్నారనుకోండి, మనకి చపాతీలు అనేవి మెత్తగా వస్తాయి. చూసారు కదా, ఇలాగా వచ్చినప్పుడు ఇప్పుడు మనం వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మనం పిండిని ఎప్పుడు, నేను ఒకటి చెప్పేదండి టిప్, ఇంకో టిప్ దీనికి, పిండిని ఎప్పుడు గట్టి కలుపుకోకూడదండి. కొంచెం లూజుగానే కలుపుకుంటేనే చపాతీలు మెత్తగుంటాయి, ఎక్కువసేపు మెత్తగుంటాయి. మళ్ళీ మనం గట్టి కలిపామనుకోండి, రాడ్లాగా రఫ్గా అయిపోతాయి చపాతీలు. అటు ఎప్పుడు కలుపుకోవద్దు. నేను చూపిస్తాను, అలా కలుపుకోండి, చపాతీలు బాగా వస్తాయి. కావాలంటే మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ మనము బాగా స్మూత్గా కలుపుకోవాలి పిండిని.
చూడండి ఎలా కలిపేసాను మీకు చూపిస్తాను. ఇలా సాఫ్ట్గా ఉండాలి, చూసారు కదా. ఇలా సాఫ్ట్గా ఉండిందనుకోండి మనకి చపాతీలు అనేది స్మూత్గా కూడా వస్తాయి. దీన్ని పిండి ఆరకుండా మనం ఒక మూత బౌల్లో ఏదో ఒకటి పెట్టేసేసి ఆరనివ్వకుండా ఉందామండి. ఇప్పుడు మనం ఇది మనకు నానే లోపల మనం కర్రీ చేసేసుకుందాం. ముందు మనం chapati పిండి కలిపి పెట్టేసుకున్నామంటే మన కర్రీ అయిపోయేలోపు ఇది నానిపోద్ది. తర్వాత మనం చపాతీలు కాల్ చేసుకోవచ్చు. సరేనండి, ఇంక కర్రీ అయితే చేసేసుకుందాం పక్కన పెట్టేసి. చూడండి, మనం కర్రీకి అయితే మనం capsicum ఆనియన్ అట్ట ఎలా చూపిస్తాను రండి. మనం దానికి కట్ చేసుకుంటాం కదా పన్నీర్ కర్రీకి, అందుకని ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి. నేను చెప్పినట్టు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకునేసి ఇదిగోండి ఇలాగా లేయర్స్ లేయర్స్ లాగా తీసుకోండి. ఇలా ఉంటేనే మనకి కర్రీ అనేది చూసేదానికి బాగుంటుంది, తినేదానికి కానీ. మరీ పెద్దదనిపిస్తే ఇలా కట్ చేసుకోండి, సరేనండి. కొంచెం పెద్దదనిపిస్తే ఇలా లేయర్స్ లేయర్స్గా తీసేసుకోండి. మరీ చిన్నవి తీసుకోవద్దు, అందుకని మరీ కొంచెం పెద్దవి ఉన్నంత వరకు తీసుకోండి. చూడండి, ఆనియన్స్ అన్నీ ఎలా కట్ చేసాను. ఇలాగా కట్ చేసుకొని ఒక బౌల్ వేసేసుకున్నాం. ఒక బౌల్ వేసేసుకొని అన్నీ ఇప్పుడు capsicum కూడా అలాగే కట్ చేసుకున్నాం. capsicum ని ఇలా తీసేసుకొని మనకి లేయర్ అంతా తీసేసుకున్నామండి. నీట్గా వచ్చేస్తుంది. ఇలా తీసేసామంటే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇలాగా అలాగే ఇప్పుడు అట్ట మనం పెద్ద పెద్దవి కట్ చేసామో అలాగా ఇలాగా చూసారు కదా, ఇలా కట్ చేసేసుకుందామండి అన్నీ.
మధ్యలోకి.
ఈ మాత్రం ముక్కలు ఉండలేదనుకోండి మనకి బాగుంటుంది, అందుకని ఈ మాత్రం ముక్కలు వేసుకోవాలి. చూడండి, మన capsicum కూడా ఇలాగే తరిగేసేసుకొని ఓ పక్కన పెట్టేసుకుందాం ఆనియన్స్ capsicum, సరేనండి. చూడండి, స్టవ్ అంటించేసుకొని పాన్ పెట్టేసుకున్నానండి. పాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్లు ఉంటుంది అంతే ఆయిల్ వేసేసుకొని మనం పన్నీర్ ఉంది కదండి, పన్నీర్ కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. హీట్ ఎక్కిన తర్వాత పన్నీర్ వేసేసుకుందాం. చూడండి, పన్నీరు వేయించేసుకుందాం. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుందాం అండి ఆయిల్లో. పైన లేయర్ ఒకరో కలర్ వచ్చినంత వరకు.
బ్రౌన్ కలర్ రావాలా?
మరీ బ్రౌన్ వద్దు, బ్రౌన్ వస్తే తిరిగిపోతాయి. కొంచెం లైట్గా అంతే.
లైట్గా.
వేయించుకొని వేసుకున్నాం అనుకోండి కర్రీలో, అప్పుడు బాగుంటుంది.
ఉమ్,
లేదంటే మనం కర్రీలో వేసామంటే విడిపోద్ది అనమాట పన్నీరు.
ఉమ్.
అందుకని కొంచెం వేయించుకోవాలి.
ఈ పన్నీరు కూడా ఇన్స్టెంట్గా ఎలా చేయాలో చెప్పు మేము ఒకసారి మన సబ్స్క్రైబర్లుగా.
ఏముంది నాన్న, పాలు తీసుకునేది ఒక మన పాలను బట్టి అర లీటర్కి అయితే ఒక హాఫ్ చెక్క నిమ్మబద్ద తెల్లనిచ్చి పాలు నిమ్మరసం అనేది పిండేసామనుకోండి, కొద్దిసేపు మనం కలుపుకుంటూ ఉంటే విరిగిపోతాయి.
ఉమ్, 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 ఉమ్,
విరిగిపోయిన తర్వాత మనం కాటన్ గుడ్డలో కానీ లేకపోతే జాలి గంటలో కానీ వడబోసేసి మనం ఒక క్లాత్ అనేది పెట్టేసేసి పిండేసి గట్టిగా మనం ఒక రాయి బొరువు దానిపైన కానీ పెట్టేసామనుకో, బొరువు పెట్టేసామంటే బాగా నీకు పన్నీరు రెడీ అయిపోద్ది మనకు ఒక గంట 2 గంటల్లో.
ఉమ్. ఆ, ఆ, ఉమ్.
అంతే అంతే, సింపుల్ పన్నీరు.
అంతేనా? అప్పుడు మనకు కావాల్సినట్టు కోసేసుకోవడం, కట్ చేసుకోవడమే పీసెస్.
కట్ చేసుకోవడం, మనకు కావాల్సిన పీసెస్ తురుముకోవడమా మన ఇష్టం అది, అలా చేసుకోవచ్చు.
సింపుల్.
సింపుల్ పన్నీరు మనం బయట తెచ్చుకునే దానికన్నా అసలు నాకు కానీ చెప్పుంటే శుద్ధంగా నేనే చేసేసేదాన్ని నిన్న పన్నీరు తెచ్చుకుంటామని తెలుసుంటే.
ఉమ్, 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 ఉమ్.
ఎంతసేపు, పెద్ద టైం కూడా పట్టదు. పాలు తెలియదు అంటే నిమ్మరసం పోసేసామనుకో, వెనిగర్ కానీ నిమ్మరసం కాకపోయినా వెనిగర్ అయినా వేసుకోవచ్చు, విరిగిపోద్ది.
విరిగిపోతాయి. ఉమ్.
అప్పుడు
అంటే అప్పుడప్పుడు మనం పాలు ఇరిగిపోతాయి కదా, పాలు లేట్ అయితే కాయడం అంటే ఆ ఆట కూడా వేసుకోవచ్చా?
అది అది బాగుండదు నాన్న, అది టేస్ట్ ఉండదు.
నిమ్మరసం వేయాలి దాంట్లో.
అవి పాలు పాడైపోయి అలా ఇరిగిపోతాయి కదా, అది మనకు బాగుండవు.
అవి బాగుండవు. ఉమ్,
మనకి ఇట్లా ఎరగొట్టుకొని చేసుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది పన్నీరు.
ఉమ్హు. సరే, మీ కలరా?
సరే, సరిపోద్ది నాన్న, ఇప్పుడు తీసేసుకోవచ్చు మనం.
ఉమ్,
ఇంకెక్కువ మాడిపోద్ది మళ్ళీ, అందుకని ఈ కలర్ సరిపోద్ది మనకి.
ఉమ్. మళ్ళీ మళ్ళీ మారితే టేస్ట్ మారిపోతుంది.
అది పన్నీర్ ఎప్పుడైనా మళ్ళీ లబ్బర్గా కూడా అయిపోద్ది నాన్న.
ఉమ్,
ఎక్కువ కాలిందనుకో పన్నీరు స్మూత్నెస్ ఉండదు.
ఉమ్. అవునులే, సింపుల్గా ఉంటాయి, అంటే డెలికేటెడ్ కదా.
ఎక్కువ వేగిందనుకో మనకి లబ్బర్ లాగా తయారైపోతాయి. అలా కాకుండా ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి.
ఉమ్,
చూడండి, ఆ నూనె ఉంది కదా, ఇంకా మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి, చీల్చి వేసేసాను. ఇదిగోండి, ఒక పెద్ద 2 ఆనియన్స్ తీసుకున్నాను, పెద్దవి. చూడండి, ఇలాగ పెద్ద పెద్దగా కట్ చేసేసుకోండి. వేసేసుకొని కొద్దిగా వేగనిద్దామండి ఆనియన్, మరో కొంచెం, అంతే, ఎక్కువ వేగపడలేదు. తర్వాత మనం టమాటాలు వేసుకోవాలి, అందుకని కొద్దిగా వేగనిద్దాం.
ఉమ్,
ఇవన్నీ మనకి పెద్దగా ఏం వేగాల్సిన అవసరం లేదండి.
ఉమ్.
ఇది మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి పేస్ట్ మళ్ళీ మనకి వేగుతుంది పేస్ట్, అందుకని ఎక్కువ ఏం అవసరం లేదు మిక్సీ పట్టుకోవడానికి ఇవన్నీ.
ఇప్పుడు మిక్సీ పట్టుకోవడానికా ఇది? ఉహుం.
ఇప్పుడు టమాటాలు వేసేసుకున్నాం పేస్ట్కి, కర్రీలోకి.
అంటే పేస్ట్కి ఇది, కర్రీలోకి.
మన కర్రీ టేస్ట్ వచ్చేదల్లా ఇదే మనకి.
ఆహా. ఇదే డాబాలో ఒక సీక్రెట్,
ఇప్పుడు దీంట్లోనే మనం ఇదిగోండి జీడిపప్పు,
మనకు చెప్పకుండా వేస్తారు వాళ్ళంతా.
జీడిపప్పు ఎక్కువ అవసరం లేదు, ఒక 5-6 పప్పులు వేసుకుంటే ఇవి బాగా కొద్దిగా వేగనిద్దాం, కొంచెం పచ్చి వాసన పోయే వరకు.
ఉమ్. అంటే లైట్గా ఒక 2 నిమిషాలా?
ఒక 2-3 నిమిషాలు అంతే. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మళ్ళీ హైలో పెట్టారనుకోండి మాడిపోద్ది, అందుకని సిమ్లో పెట్టుకొని కొద్దిగా వేపుకుందాం.
ఉమ్.
ఇప్పుడు మనం ఇది కరుగుతూ ఉంటుంది కదండి, వేగుతూ ఉంటుంది. మనకి కొంచెం పసుపు ఎక్కువ వద్దండి, కొద్దిగా. తర్వాత దానికి మసాలాకి సరిపోయే సాల్ట్, ఎందుకనంటే మనకి మగ్గుతుందండి బాగా కొద్దిగా, అందుకని వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం వేగనిచ్చేద్దాం దీన్ని. చూడండి, మనకి 2-3 నిమిషాలు అయిపోయిందండి, బాగా కొద్దిగా వేగిపోయింది చాలు మనకి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనిద్దాం. మిక్సీ పట్టుకోవాలంటే చల్లారాలి కదండి, బాగా చల్లారనిద్దాం. చూడండి, మనకి చల్లారింది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం అంతా. చూడండి, కొద్దిగా సోంపు అండి, కొంచెం సోంపు మిక్సీ జార్లో, ఇది వచ్చేసి కారపొడి, ఇవన్నీ మిక్సీలోనే పట్టేసుకోవాలండి మనం. ధనియాల పొడి ఇదిగోండి, అన్నీ వేసేసుకొని, మన అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఉంది కాబట్టి నేను దీంట్లో వేయట్లేదండి, నేను మళ్ళీ దీంట్లో వేసేస్తాను. ఇప్పుడు ఇవన్నీ మనం మెత్తగా పట్టేసుకుందాం. చూడండి, మనకి మెత్తగా ఇలా పట్టుకోవాలి. చూసారు కదా, పేస్ట్ ఇలా పట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద అదే బాండ్లు పెట్టేసుకుందామండి. స్టవ్ అంటించేసేసి ఇప్పుడు మనకి ఆయిల్ ఇంకొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది. ఆయిల్ కాగనిద్దామండి. కొంచెం కాగనిచ్చిన తర్వాత మనం ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, 2 ముక్కలు చిన్నవి, లవంగాలు 2 చాలు, ఎక్కువ అవసరం లేదండి. మళ్ళీ మనకి ఇది ఘాటు ఉండకూడదు కదా, అందుకనేసి. ఇప్పుడు మనం పేస్ట్ చేసేసుకున్నామండి, అల్లం తెల్లగడ్డ పేస్టు. ఇదిగోండి, నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు మనకి, మళ్ళీ టేస్ట్ డ్యామేజ్ చేయకూడదండి. మనకు ఆ టేస్ట్ రావాలి కాబట్టి కొద్దిగా సరిపోతుంది, ఒక హాఫ్ స్పూను. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. చూడండి, మనకి అల్లం పచ్చి వాసన పోయింది, కలర్ కూడా వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఈ పేస్ట్ వేసేసుకుందాం. మనం మిక్సీలో పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసేసుకుందాం మొత్తం. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకోవాలండి. ఈ మసాలాలోనే కొద్దిగా వాటర్ పోసేసి మనం మిక్సీ జార్లో మనకి ఎంత వాటర్ పడతాయో అంత వాటర్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఒక నిమిషం ఆయిల్లో వేగనిద్దామండి. ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అంతా మసాలా బాగా పట్టుకుంటుంది. చూడండి, బాగా మనకి ఇప్పుడు కుక్ అవుతుంది కదా. ఇప్పుడు మనకి ఆనియన్స్, capsicum రెండు వేసేసుకుందాం. ఇవి మనకేం పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదండి, capsicum కానీ ఆనియన్ కానీ తెలుసు కదా, కొంచెం ఉడికితే సరిపోతుంది. అందుకని ఈ టైంలో వేసుకునేసేసి మనం మసాలా మనకి కుక్ అయ్యేలోపు ఇవి కూడా కుక్ అయిపోతాయి. ఇప్పుడు మనం దీంట్లో తగినంత సాల్ట్ వేసేసుకుందాం. మన మసాలా ఇందాక మసాలాలో మన పేస్ట్లో వేసుకున్నాం కదండి, ఇప్పుడు దీనికి పట్టినంత వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని మనం కొద్దిగా ఒక 2-3 నిమిషాలు మనం కుక్ చేసుకుందాం దీన్ని, capsicum మసాలా.
చూడండి, మనకి capsicum ఆనియన్ బాగా కొంచెం కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, అవి కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. మసాలాలన్నీ పన్నీర్ ముక్కలు కూడా పట్టాలి. చూడండి, ఇప్పుడు బాగా ఒక నిమిషం పాటు దీన్ని బాగా కలుపుకొని మనం ఉడకబెట్టుకుందాం. సిమ్లో పెట్టేసి ఉడకబెట్టుకోండి. చూడండి, మనం కస్తూరి మేతి ఇంక మనకు అయిపో వచ్చేసిందండి. ఇలా నలుపుకొని చేతులతో ఇలా వేసుకోవాలి. మనకి టేస్ట్ వచ్చేదంతా ఇదేనండి capsicum. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, ఎక్కువ వేయకుండా కొంచెం సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. మనకి పన్నీరు టేస్ట్ తెలియాలంటే పన్నీరు capsicum అన్నీ కొద్దిగా వేసుకోవాలి. మన కస్తూరి మేతి వేస్తేనే మనకి రెస్టారెంట్లో కానీ డాబాల్లో కానీ తినే స్టైల్ రావాలంటే అది వేయాల్సిందేనండి. ఇప్పుడు మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, మనం సర్వ్ చేసేసుకుందాం. చూడండి, మనం దించిపోయే ముందు స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఒక స్పూను, 1-2 స్పూన్లు మనం ఏదంటే క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ ఇంకా అదిరిపోద్దండి. ఇప్పుడు మనం ఇది ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, సూపర్గా ఉందండి కర్రీ. ఎలా ఉంది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటాం, సర్వింగ్ చేసేసుకుందాం. చూడండి ఎలా ఉందో కర్రీ.
భలే వస్తుంది మీ స్మెల్ మాటగా.
capsicum పన్నీర్ కర్రీ ఎలా ఉంటుంది అనుకుంటున్నాం, సూపర్గా ఉంటుంది. మనం కస్తూరి మేతి, ఫ్రెష్ క్రీమ్ అన్నీ వేసాం కదా, ఇంకా టేస్ట్ అయితే అదిరిపోద్ది. చూడండి చూడండి, పైనుంచి మనం ఫ్రెష్ క్రీము అలా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం లైట్గా కొత్తిమీర, ఎక్కువ లేదు, కొంచెం అంతే వేసామంటే వేసాం, అలా చూసేదానికి బాగుండడానికి. ఎలా ఉందండి పన్నీరు capsicum curry? చపాతీలోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంక మనం chapati అయితే చేసేసుకుందాం. వేడి వేడిగా చపాతీలు చేసేసుకుని తినేద్దాం. చూడండి, మనం చపాతీలు చేసుకున్నాం, పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి పిండి, చూసారా మనకి ఎలా ఉందో. ఇలాగా సాఫ్ట్గా అయిపోవాలి, అప్పుడే మనకి చపాతీలు మెత్తగా వస్తాయండి. చూడండి, మళ్ళీ ఒకసారి మనం కలుపుకుందాం. ఎందుకంటే మనం పక్కన పెట్టేసాం కదా, పైన అంతా ఆరిపోయినట్టు గట్రా వస్తుంది కదా, మనం ఎంత మూత వేసి పెట్టినా. ఇలాగా మనం ఒకసారి కలిపేసుకొని మన సైజు ఎంత కావాలో ముద్దలు అంత చేసుకుందాం. సరేనండి, నేనైతే లావుగానే చేస్తానండి, మీ ఇష్టం, మీరు పలసం కావాలంటే చేసుకోండి. ఇంత మాత్రం చేసుకుంటేనే chapati అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసేసుకొని రౌండ్గా పక్కన పెట్టేసుకుందాం. ఇలాంటి సైజు బాగుంటుందండి. మనకి నోటి నిండా తినేదానికి బాగుండాలి, పలసగా ఉంటే చెక్కల్లాగా వచ్చేస్తాయి. ఇలాగ చూడండి, ఇలాగ ముద్దలు చేసేసుకుందాం.
చూడండి, ఒక ముద్ద తీసేసుకొని మనం ఇలాగ పిండి అద్దేసుకొని ఇప్పుడు మనం ఇలా కొంచెం వేసేసుకొని chapati కర్రతో ఒత్తేసుకోవాలండి. మనకి ఎలా కావాలని ఎంత పలస కావాలని వస్తుంది chapati. చూస్తుండండి ఎంత స్ప్రెడ్ అవుతుందో. ఇలా కలుపుకోవాలండి పిండి, స్మూత్గా ఉంటుంది మనకి chapati అనేది. ఇలా ఇక్కడ ఉన్న సైడ్ ఇలా అనుకుంటూ చూడండి ఎలా వచ్చిందో చూసారు కదా. ఇలా మనకి స్ప్రెడ్ అయిపోవాలి. ఇప్పుడు ఈ మాత్రం సరిపోద్దండి మనకి. చూపిస్తాను మీకు ఇది. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇదిగోండి ఈ మాత్రం సైజు ఇలా సరిపోయిన తర్వాత మనం ఒక దాంట్లో వేసేసుకుందాం. అలాగే అన్నీ చేసేసుకుందాం. చూడండి, చపాతీలు అన్నీ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు పెనం పెట్టేసుకున్నానండి. పెనం అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం కాల్చుకుందాం. ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పుకుంటూ కాల్చుకుందాం. చూడండి, మనకి మళ్ళీ ఇలా తిప్పుకుందాం. తిప్పుకొని ముందు మనం ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఆయిల్ గీలు ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పాను కదా స్మూత్గానే ఉంటుంది. మనకు కావాలంటే వేసుకోవచ్చు పైనుంచి. మీకు chapati చూస్తే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్గా ఉందనేది. చూడండి ఎలా ఉందో స్మూత్గా, చూసారా ఎలా ఉంటుంది. మనకి బబుల్స్ వస్తున్నాయి చూడండి ఎంత బాగా. మీడియంలో పెట్టి కాల్చుకోండి, బాగా మాడిపోకుండా బాగా కాలుతుంది chapati అనేది. చూడండి బబుల్స్ ఎలా వస్తున్నాయి, పొంగుతూ ఉందో చూడండి. చూసారా ఎలా పొంగుతుందో. మనకి రెండు సైడ్లు తిప్పుకుంటూ అలా పొంగితే బాగా chapati మెత్తగా ఉన్నట్టు. చూడండి పొంగుతూ ఎలా ఉందో. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఇలాగా ఇలాగ తిప్పుకుందాం. బాగా కాలుతుంది చూడండి ఎలా పొంగుతుందో. మనం ఇట్లా అనుకుంటూ కాల్చుకున్నామంటే అన్ని సైడ్లు బాగా కాలుతుంది. చూడండి ఎలా ఉందో పొంగుతుంది. ఇలా అంటా ఉన్నామంటే అదే పొంగుతూ ఉంటుందండి. చూడండి కాలిపోయింది కదా. ఇప్పుడు మనం తీసేసి ప్లేట్లో వేసేసుకుందాం. సేమ్ అలాగే ఇంకో chapati కూడా వేసేసుకుందాం అండి. వేసేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. చూడండి అన్నీ కాల్ చేసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకున్నాను. చూడండి ఎలా ఉందో chapati. తిని మీకు చూపిస్తానండి ఇప్పుడు నేను కర్రీతో. చూడండి మనకి కర్రీ ఎలా ఉందో. కర్రీ వేసుకొని ఇప్పుడు చూడండి chapati ఎలా ఉందో చూసారా, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, అలా అంత స్మూత్గా ఉంటుంది. ఇదిగోండి మీకు తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి అలా ఉందో చూసారా. ఇప్పుడు మనం ఒక పన్నీర్ ముక్క పెట్టుకొని capsicum కన్నీరు పెట్టుకొని సూపర్గా ఉంటుందండి. అస్సలు మన హోటల్స్కి రెస్టారెంట్కి వెళ్ళనక్కర్లేదండి. చూడండి chapati మీకు చూపిస్తున్నాను నేను, ఎంత బాగా తునకలు అయిపోతుందో చూడండి స్మూత్గా. ఇది 2-3 గంటలు అలాగే ఉంటుందండి, మీరేమి టెన్షన్ పడద్దు, బాగుంటుంది. చూడండి మీకు అంతా తుంచి చూపిస్తున్నాను చూడండి. మనం capsicum ఆనియన్ వేసాం కదా, మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుందండి.
నోరు ఊరిపోతుంది మీరు చూస్తుంటేనా?
అదే కదా చెప్పాను, అసలు టేస్ట్ సూపర్గా ఉంది నాన్న. మనం కస్తూరి మేతి వేసాం కదా, సేమ్ హోటల్ తిన్నట్టే ఉంది. మనం పోయి పన్నీర్ అడిగితే ఎంత కాస్ట్లీ ఉంటుంది.
అవును, చాలా కాస్ట్ ఎక్కువ అక్కడ.
కొంచెం శ్రమ పడ్డామంటే ఇంట్లోనే చేసుకోవచ్చు.
అవును.
సరేనండి, వాటి వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మొత్తం తినేసాను. నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, అందుకని వీడియో అయితే తీయమన్నాను. నేను దీంట్లో మనకి పన్నీర్ దాంట్లో కూరలో నేను నూనె వేసాను కదండి. కొంతమంది బటర్ కూడా వేసి చేసుకుంటారు. మీకు ఇష్టమైతే మీరు బటర్ వేసుకోండి. మా ఇంట్లో తినరు కాబట్టి నేను ఆయిల్ వేసేసాను. మీకు నచ్చితే బటర్ కూడా వేసుకోండి, అప్పుడు పన్నీర్ బటర్ మసాలా అయిపోతుంది, అంతే తేడా. నేనేంటంటే మా ఇంట్లో తినరు కాబట్టి చేశానండి. కంపల్సరీ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి.